అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అది పేరుకు మాత్రమే బస్ డిపో, కానీ అన్ని రూట్లలో బస్సులు తిరగవని అంటున్నారు అక్కడి విద్యార్థులు, వ్యాపారులు. సిద్దిపేట జిల్లా dubbaka bus డిపోలో బస్సుల కొరతపై విద్యార్థులు, వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూళ్లు, కాలేజీలకు వెళ్లేందుకు బస్సులు సమయానికి రావడం లేదంటూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యపై దృష్టి పెట్టి సమయానికి బస్సులు ఉండేలా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు ఎంపీ రఘునందన్ రావు. స్వగ్రామం బొప్పాపూర్ మొద్దులతో మొదలుకొని dubbaka అంతటా ఇదే పరిస్థితి ఉందన్నారు. ఇక పేరుకు మాత్రమే బస్సు డిపో ఉందని, కానీ పరిసర ప్రాంతాల్లో బస్సులు నడపడం లేదని అంటున్నారు. బస్సులు లేక స్కూళ్లకు, కాలేజీలకు వెళ్లలేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రతిరోజు మాకు బస్ సెవెన్కి వస్తుంది, ఒక్కోసారి సెవెన్ థర్టీకి వస్తుంది. దానివల్ల మాకు టైమింగ్ అర్థమవుతలేదు. తర్వాత ఒక్కో రోజు కంబైండ్ వస్తుంది. కంబైండ్ వచ్చినప్పుడు మేము బస్ స్టాండ్లో ఉంటే బస్సు ఇంకో దగ్గర ఆగుతుంది. ఒక్కో రోజు ఆగదు, బస్ మిస్ అవుతుంది. మేము కాలేజీకి మళ్ళీ ఎయిట్ థర్టీకి, మళ్ళీ బస్సు నైన్ థర్టీకి ఉంది. కాలేజీకి వచ్చేసరికి టెన్ థర్టీ అవుతుంది. అప్పటికి ఫస్ట్ పీరియడ్ మిస్ అయితే అటెండెన్స్ మిస్ అవుతుంది. మళ్ళీ ఎగ్జామ్స్కి కొంచెం లేట్ అవుతుంది, స్టడీ అవర్స్ మిస్ అవుతాం. సాయంత్రం కూడా ఫోర్ థర్టీకి వస్తుంది. మళ్ళీ అందులో ఫుల్ రష్ ఉంటుంది. ఇంకో బస్సు వేయాలి, మాకు టైమ్స్కి బస్ అరేంజ్ చేయాలి.
నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా గ్రామము ధర్మాజీపేట్. అసలు బస్సుల కారణంగా చాలా ఇబ్బందిగా ఉంది. అసలు టై కరెక్ట్ టైమింగ్ అనేది లేదు. ఇప్పుడు ఎప్పుడైనా గవర్నమెంట్ హాలిడే ఉన్నా కూడా మాకు బస్ రావడం లేదు. స్కూల్స్ బంద్ ఉన్నా కూడా మాకు బస్సు వస్తలేదు అసలే. కాలేజ్కి వచ్చేసరికి వన్ టూ పీరియడ్స్ మిస్ అవుతున్నాం. వారు చూసుకొని మాకు బస్సులు రావాలి.
నిత్యం చుట్టుపక్కల గ్రామాల నుండి dubbaka కు విద్యార్థులు, వ్యాపారులు రాకపోకలను కొనసాగిస్తుంటారు. ఇక విద్యార్థులైతే సమయానికి బస్సులు రాక అన్ని రూట్లలో బస్సులు లేక తిప్పలు పడుతుంటారు. కాలేజీలకు ఆలస్యంగా వెళ్తే లెక్చరర్ల కోపానికి గురి కావాల్సి వస్తోందని వాపోతున్నారు. సరైన ప్రయాణ సౌకర్యం లేక చదువుకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది కూడా టైంకి వస్తలేదు. ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి వస్తలేదు. గవర్నమెంట్ హాలిడే హాలిడే రోజు కూడా బస్సు వస్తలేదు. మళ్ళీ ఈవినింగ్ కూడా ఫైవ్కి ఉండేది సిక్స్ థర్టీ are సిక్స్కి వస్తుంది బస్సు. ముందేమో ఒక గంటన్నరకు గంటకు ఒక బస్సు ఉండే కామారెడ్డి నుంచి దుబ్బాకకి. ఇప్పుడు ఒక్క బస్సు కూడా వేస్తలేరు. మాకు స్టడీ పరంగా ఇబ్బంది అవుతుంది. కావున అందరూ ప్రభుత్వం స్పందించి బస్సులు వేయాలని కోరుకుంటున్నాను.
మాది బొప్పాపూరు. బొప్పాపూర్కి బస్సు సౌకర్యం ఏం మంచి లేదు. మాకు రోజు ఎనిమిదింటికి వచ్చేది, ఒక రోజు ఎనిమిదింటికి, ఒక రోజు ఏడున్నర ఏడింటికి. కంబైన్డ్ బస్సు గోసన్పల్లి నుంచి వస్తే గోసన్పల్లి, బొప్పా ఆకారం, బొప్పాపూర్, ఎనగుర్తి, చౌదరిపల్లి, ధర్మాజీపేట ఇవన్నీ చూసుకొని వస్తే పిల్లలు ఏడ పడతారు? లచ్చపేటలో ఉంటారు, ప్రతి కాలేజ్ పిల్లలు ఉంటారు, ఏడ పడతారు? బస్సు చాలా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ ఊర్లు కాకుండా మాది మాకు మంది పట్టేంత బస్సు ఎవరి వాళ్ళకి కావాలి, టైం టైం టు టైం కావాలి. ఎంపీ సాబ్ ఉన్నాడు, ఎంపీ సాబ్ ఎందుకు మెదకు మెదకు ఎంపీ రఘునందనరావు మా ఊరే, కొద్దిగా చూడాలని మేము కోరుకుంటున్నా. ఎంపీ సాబు కొద్దిగా చూసి మాకు బస్సు కరెక్ట్ చేయాలి, ప్రతి ఊరికి కరెక్ట్ చేసి మాకు పంపితే బాగుంటుంది.
ఇదే విషయమై dubbaka bus డిపో చెందిన ఇన్ఛార్జ్ సూపర్వైజర్ కనకలక్ష్మిని వివరణ కోరగా బస్సుల కొరతతో పాటు సిబ్బంది తక్కువగా ఉండడం వల్ల అన్ని రూట్లలో బస్సులు నడపలేకపోతున్నామని చెప్పారు. dubbaka bus డిపోలో ముప్పై తొమ్మిది బస్సులకు గాను అరవై మంది డ్రైవర్లు ఉండాల్సింది పోయి నలభై ఆరు మంది మాత్రమే ఉన్నారని చెప్పారు. ప్రభుత్వం స్పందించి dubbaka బస్సు డిపోకు మరికొన్ని బస్సులను అందిస్తే అన్ని రూట్లలో బస్సులు నడుపుతామని స్పష్టం చేశారు.
డిపోలో లాభాలు ఉన్నా కూడా డ్రైవర్ల కొరత ఎక్కువ ఉన్నది. డ్రైవర్ల కొరత ఎక్కువ ఉన్నదని కూడా పై అధికారులకు చెప్పినాము. అది జనవరి మధ్యలో, ఈ మధ్యలో మనకు డిసెంబర్ లాస్ట్ వీక్లో ఒక కొరత నెరవేరుస్తుందని పై అధికారులు చెప్తున్నారు. ఆ కొరత నెరవేరిస్తే మన dubbaka డిపోను అభివృద్ధిలోకి తీసుకురావాలని, తీసుకొస్తామని, మనము లాభాల బాటలో నిలుపుతామని కోరుకుంటున్నాము. కాకపోతే మనకు డ్రైవర్ల కొరత వల్ల రూట్లు కూడా కొన్ని తక్కువ నడపడం జరుగుతున్నది. ఆ రూట్లకు ప్రపోజల్ పెట్టినారు. అందుకనే మన డిపోలో రూట్లు కూడా తక్కువ ఉన్నాయి. ఆ రూట్లు కాక కొత్త రూట్లలో బస్సులు వేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లా ప్రయత్నం చేసి కొత్త రూట్లలో మనం బస్సులు వేసుకుంటే మన
అయితే విద్యార్థులు, వ్యాపారులు మాత్రం బస్సులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఇప్పటికైనా ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవ చూపి తమ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.